ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి చీర బాగుంది అనిపిస్తుంది ఒకటి కొందాం ఇదే కదమ్మా మనం చూసింది ఫస్ట్ చూసింది ఎంకరేజ్ చేద్దామని దీంట్లో మంచి వెరైటీ ఇంకేమున్నాయా అది లాభం లేదు మరి అందరినీ అన్ని డిస్టర్బు చేయడం కరెక్ట్ కాదు Ne? Kana preference, kana preference, kana preference, kana preference. Justin amir, man keşibe olan Justin ay kaç kişi? Açık open jam mı? Bulvar pastası, zaman, గాడే కాలేదా కొంచెం ఇది ఎట్లాంది ఇది మాకు ఎవరికి వెళ్ళి ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇది ఒకటి డిజైన్స్ ఒకటి ఉంది అది ఒకటి ప్యాక్ వ్యవస్థ తీసుకుంటుంది ఇది బాగుంది ఎక్కడ నమస్కారం తీసుకోండి ఇట్రా డబ్బులు ఇవాళ

చూపి మరి హెవీగా ఉంది అనిపిస్తుంది హెవీ కదా చిన్న ఉంది కానీ ఇది హెవీ అనిపిస్తుందని మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా ఇది పని చేపిస్తాను సార్ వాళ్ళు లేసి సార్ బాగా చేత వచ్చినాయి వెయిట్ ఉందా వెయిట్ ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అంట సార్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే సార్ అది దెంగెర్ కొంచెం మాట్లాడడానికి చాలా సంతోషంగా ఉంది ఇంకా కడిని నాది సర్ ఫైవ్ వస్తానన్న అడిగారు ఎన్కరేజ్ చేయాలనుకుంటున్నారు ఎందు సార్ చిన్న రిక్వెస్ట్ సార్ చెప్పడం సార్ వర్కర్స్ కి పని కల్పిలాగ వదన సార్ ఏది కారణం ఏంటి మార్కెట్ లో వేతన రేట్ ఉండే సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గర వెళ్ళకి ప్రీతమైన రేట్ మళ్ళా ప్లస్ జీఎస్టీ సార్ ఇప్పుడు జీఎస్టీ తయారు చేసిన తర్వాత ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు సెలవు సార్ సార్కున్నా సంతో తగ్గిపోయింది సేరంటే కన్నా తయారు చేసిన నాకి నాకే అంటుంది సార్ వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన ఎక్కువ అయిపోయింది నాకు బేర సార్ నాకు తగ్గి ఇంకా తగ్గి జిఎస్టీ తగ్గిచ్చేస్తారు